చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని, పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వ్యూహం అని ప్రజలకు మేనిఫెస్టో ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. సూపర్ సిక్స్లో నుంచి మిగిలిన విషయాల గురించి ఏమి వీళ్ళు మాట్లాడతలేరు. కానీ పింఛన్ వ్యవస్థ, పింఛన్ ఏదైతే ఉందో ఆ పింఛన్ ఒక్కదాని గురించే మాట్లాడుతున్నారు, నాలుగు వేల రూపాయలు పెంచిన దాని గురించి. అండ్ ఒకటవ తేదీ పింఛన్ల కార్యక్రమం ఎక్కడికక్కడ తెలుగుదేశం జనసేన నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఇందులో భాగస్వాములై పంపిణీ చేయాలి అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. మొన్నటి వరకు పింఛన్ పంపిణీ చేసిన వాలంటీర్లు ఇప్పుడు సైడ్ అయిపోయారు. సచివాలయ ఉద్యోగులు ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమానికి అంటే వీళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. ఉదయం ఆరు గంటల నుంచే ఆ రోజు పింఛన్లను పంపిణీ చేయాలి అని చెప్పి సర్కార్ ఆదేశాలు ఇచ్చింది. పాపం పదకొండు పన్నెండు కూడా సచివాలయానికి వెళ్ళి అక్కడ రోజంతా విధులు నిర్వహించని చాలామంది సచివాలయ ఉద్యోగస్తుల గురించి కూడా చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు ఆ రోజు పింఛన్ ఇచ్చే రోజు నెక్స్ట్ డే ఆరు గంటలకు వెళ్ళి ఎలా పింఛన్ పంపిణీ చేస్తారో చూడాలి. అండ్ చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడుతున్నటువంటి మొదటి కార్యక్రమం వీళ్ళు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా, చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ ఉన్నారు. ఆశ్చర్యం ఏంటి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు, తానేమీ డెవలప్మెంట్ చేయలేదు, నిరుద్యోగంలో మోసం చేశారు, రకరకాలుగా విమర్శలు చేశారు ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ మీడియా. కానీ చంద్రబాబు సర్కార్ ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ఏ పింఛన్ల కార్యక్రమాన్ని అయితే చేపడుతుందో ఆ పింఛన్ల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకొచ్చి లక్షన్నరకు పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యవస్థనైతే ఏర్పాటు చేశారో, లక్షల ఉద్యోగాలు ఎందులో అయితే కల్పించారో ఆ లక్షల మంది ఉద్యోగస్తులను, ఆ సచివాలయం అనే వ్యవస్థను దీని చేతుల మీదుగానే దీని చేతుల మీదుగానే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళు అమలు చేయబోతున్న మొదటి ప్రెస్టీజియస్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కోసం ఏర్పాట్లు చేశారు. మరి ఇప్పుడు అడగచ్చా, ఏం ఉద్యోగాలు లేవన్నారు, ఏం ఇయ్యలేదన్నారు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదన్నారు. మరి ఇప్పుడు ఇంత ఇంత మందితోటి మీరు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కదా, మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వ్యవస్థనే కదా. ఆ వ్యవస్థ ఆయన ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఉద్యోగస్తుల చేతుల మీదుగా మీరు పింఛని పంపిణీ కార్యక్రమం, అది కూడా మీరు ప్రతిష్టాత్మకంగా.
మరి ఇటువంటివి సరే, ఏ ప్రభుత్వమైనా ఒక వ్యవస్థ తీసుకొని వస్తే ఆ వ్యవస్థను ఇంకా నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం వాడుకోదని కదా, మంచిగా వాడుకోవచ్చు అఫ్కోర్స్, ఎవరున్న ప్రభుత్వాలే. అప్పుడు అన్ని విమర్శలు చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆ వ్యవస్థ చేతుల మీదుగానే మీరు కార్యక్రమాలను మొదలు పెట్టబోతూ ఉన్నారు.